హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తమిళ అగ్రదర్శకుడు atlee ఓ సంచలన కాంబినేషన్ను తెరపై తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ముంబై సినీ వర్గాల్లో వినిపిస్తోంది. తమిళ super star Rajinikanth, Bollywood star hero Salman Khan కాంబినేషన్లో ఒక భారీ చిత్రాన్ని తెరకెక్కించడానికి atlee ప్రయత్నాలు ముమ్మరం చేశారని సమాచారం. జవాన్ చిత్రంతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాడు దర్శకుడు atlee. షారుఖ్ ఖాన్ నటించిన ఈ చిత్రం 1000 కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. atlee తన తదుపరి చిత్రాన్ని సల్మాన్ ఖాన్తో చేయబోతున్నాడు. సన్ పిక్చర్ సంస్థ నిర్మించనున్న ఈ చిత్రంలో రజనీకాంత్ కూడా భాగం కానున్నారని, ఇద్దరు సూపర్ స్టార్స్ను దృష్టిలో పెట్టుకుని atlee స్క్రిప్టును సిద్ధం చేశారని వార్తలు వినిపిస్తున్నాయి. వచ్చే నెలలో రజనీకాంత్, సల్మాన్ ఖాన్ వీరిద్దరినీ కలిసి atlee స్క్రిప్టును తను తయారు చేసుకున్న స్క్రిప్టుని వివరించబోతున్నారని అంటున్నారు. ఒకవేళ ఈ combination కార్యరూపం దాల్చితే బాక్సాఫీస్ వద్ద సంచలనాలు క్రియేట్ అవ్వడం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ప్రస్తుతం సల్మాన్ ఖాన్ సికిందర్ చిత్రంలో నటిస్తున్నారు. మురుగదాస్ ఈ చిత్రానికి దర్శకుడు. ఈ ప్రాజెక్టు పూర్తయిన అనంతరం Atlee Salman Khan combo movie పట్టాలెక్కనుంది అని వార్తలు వస్తున్నాయి. చాలా గొప్ప విషయం ఇది. సల్మాన్ ఖాన్ రజనీకాంత్ కాంబినేషన్లో atlee లాంటి ఒక టెక్నీషియన్, ఒక గొప్ప టెక్నీషియన్ తెరకెక్కించబోయే చిత్రం అద్భుతంగా ఉండబోతోందని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చూద్దాం, ఈ సినిమా పట్టాలెక్కి ప్రేక్షకుల ముందుకు వస్తే ఎన్ని సంచలనాలు సృష్టిస్తుందో, ఎంత వసూళ్లను చేస్తుందో మనమంతా వెయిట్ చేద్దాం, చూద్దాం. అంటే మంచి చిత్రాలను ఆదరించడానికి ప్రేక్షకుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు అన్నది వాస్తవం.